మాట్లాడు. సంఘములో ఎవరుంటారో దేవుని పిల్లలు. బాగా వినండి, ఎవరి పిల్లలు? దేవుని పిల్లలు, పరలోకపు తండ్రి పిల్లలు. ఇప్పుడు సంఘములో వచ్చిన వారి అవసరతలు ఏంటి? చాలా మంది బాగా వినండి, ఆత్మానుసారమైన జీవితం మీద అవగాహన పెట్టరు. దేని మీదండి? ఆత్మానుసారమైన జీవితం మీద అవగాహన పెట్టరు. కేవలం ఇహలోక సంబంధమైన ఏంటండి ఇహలోక సంబంధమైన అవసరాలు మాత్రమే దేవునికి తెలియచేయాలని ప్రపంచంలో ఏ సంఘానికి ఎవరు వెళ్ళినా వారి జీవితంలో దేవుడు వారి ప్రార్థన విననే వినడు. ఎందుకంటే నేను చెప్పిన మాట ఏంటో తెలుసా? మొదట మీరు ఆయన రాజ్యమును, ఆయన నీతిని.
ఆయన నీతిని వెతకండి.
రాజ్యం అంటే ఏంటి? రాజ్యం అంటే పర్లోక రాజ్యం అనకండి.
పరలోకం భూమి మీద
రాజ్యం అంటే సంఘం. ఏంటండి సంఘం? వెతకమన్నది దేని వెతకమన్నాడు ఆయన?
ఆయన రాజ్యమును నీతిని
ఆయన రాజ్యాన్ని వెతకమన్నాడు. మొదట ఆయన రాజ్యమును, రాజ్యంలోనికి వచ్చి ఏ వెతకాలి?
నీతిని వెతకమన్నారు. నీతి
నీతి. నీతి అంటే
యథార్థత
నీతి అంటే శుభ్రంగా ఆదివారం తలస్నానం చేసి వచ్చాడు నీత.
కాదు.
ఆహా, మరి ఆలోచించండి. నీతి అంటే వాక్యాన్ని వినడమే కాదు కానీ వాక్యానుసారమైన జీవితం. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనం పిల్లరా, ధర్మశాస్త్రము వినువారు ఆ దేవుని దృష్టికి, ఏమంటే దేవుని మందిరానికి వచ్చిన మనమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ సంఘానికి వెళ్ళిన వారైనా విన్నారా?
ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే, దేవుడు మన ప్రతి అవసరత తీర్చాలంటే మనము దేవుడు చెప్పినట్లుగా మన జీవితాలను ఆ మలుచుకోవాలి.
కొనసాగించు
ఏం చేయాలి?
మలుచుకోవాలి.
మలుచుకోవాలంటే మార్చుకోవాలి. ఎప్పటి వరకు మన జీవితంలో అంతా మనకి ఇష్టం వచ్చిన జీవితాన్ని కదా జీవించాం. దేవునికి ఇష్టమైన జీవితాన్ని మనం ఏమైనా జీవించామా? దేవుడు ఆశించినట్లుగా, దేవుడు కోరుకుంటున్నట్లుగా, దేవుడు నీ ద్వారా ఎన్నో కార్యాలను జరిపించాలని, ఎన్నో ఆత్మలు రక్షించాలని ఆయన కోరిక, ఆయన తపన. ఏ మానవుడు వానికి ఇష్టమైన జీవితాన్ని, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించడం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. అయితే మొదటగా దేవుడు అన్న మాట ఏంటంటే మత్తయి సువార్తలో మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి.
నా నీతిని నా నీతిని వెతుకుడి వెతుకుడి.
ఏ వెతకాలండి మనం? అండి మనం ఎవరము? ఈ మాటలు చెప్తున్నారు మన పరలోకపు తండ్రి చెప్తున్నాడు. పరలోకపు తండ్రి మనకు చెప్తున్న మాటలు ఏంటో తెలుసా? మీరు ఇహలోకంలో మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే ముందు వెతకవలసింది నా రాజ్యాన్ని వెతకండి. దేన్ని వెతకాలి? రాజ్యం అనగా సంఘం, రాజ్యం అనగా సంఘం, పరలోక రాజ్యానికి సాదృశ్యం. మీరు రాజ్యానికి వచ్చి, సంఘానికి వచ్చి దేవుని రాజ్యాన్ని వెతకాలి. ఎందుకంటే ఇక్కడ ఎవరి మాటలు దొరుకుతాయి మనకి? ఎవరి మాటలు దొరుకుతాయి? పరలోకపు తండ్రి మాటలు మనకి దొరుకుతాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ఆ మరి నీతి అంటే ఏమిటి? ఆ నా రాజ్యమున నా నీతిని వెతుకుడి, అప్పుడు మీకు అవన్నీ, ఏవన్నీయో మనకు భూమి మీద ఏమి అవసరమో.
అప్పుడు మీకు అన్నీ అనుగ్రహ అన్నీ అనుగ్రహింపబడు. భూమి మీద మనం కోరుకున్నదా?
దేవునికి స్తోత్రం కలుగునుగా. భూమి మీద మనం బ్రతకడానికి ఏం చేయడానికి? చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం చేయడానికి? బ్రతకడానికి. భూమి మీద బ్రతకాలంటే ఏముంటే చాలు? ఆలోచించండి ఒకసారి. భూమి మీద బ్రతకాలంటే ఏం చాలండి మనకి? నిలువ, ఆ నీడ, తినడానికి, ఆ త్రాగడానికి, ఆ ఇంకా సరిపోతాయా? దేవుడు గాలి ఆపేస్తే, ఆ దేవుడు గాలి ఆపేస్తే దేవునికి స్తోత్రం కలుగునుగా. కనుక భూమి మీద మనం జీవించాలి అని అంటే బాగా వినాలి. మొదటైన రాజ్యమును వెతకాలి, నీతిని వెతకాలి, వెతకాలి. అప్పుడు ఇహలోకములో మనకి ఏవి అవసరమో అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
మీకు అనుగ్రహింపబడు.
అండి, మన గృహములోనికి ఏ వస్తువు రావాలన్నా, మన జీవితాలలోనికి ఎవరు రావాలన్నా ఎవరి అనుగ్రహం ఉండాలి? దేవుని అనుగ్రహము లేకుండగా ఎవరు కూడా ఏమీ చెయ్యలేరు. నాకు వేరుగా ఉండి మీరు ఏమీయు అంటే అర్థం ఏంటి? ఇక్కడ గడ్డి కొరకు తీసి అక్కడ కూడా తెలుసు మీకు, దేవుడు బలం ఇస్తేనే కదా, శక్తి ఇస్తేనే కదా. బలహీనంగా ఉన్నాం మనం, శరీరానుసారంగా బలహీనంగా ఉన్నాం అనుకోండి, ఇక్కడ వస్తువు అక్కడ పెట్టగలమా? ఆత్మానుసారంగా బలహీనంగా ఉన్నాం అనుకోండి, వాక్యాన్ని చదవగలమా? ప్రార్థన చేయగలమా? సన్నిధికి రాగలమా? దేవునికి స్తోత్రం కలుగునుగా. కనుక ఆయన అనుగ్రహం అట. ఏమంటమ్మా? ఆ ఆయన అనుగ్రహిస్తాడట. ఎప్పుడు అనుగ్రహిస్తాడట? ముందు వెతకవలసినవి వెతకాలి.
ఏమి వెతకమన్నాడు దేవుడు? పరలోకపు తండ్రి ఏం వెతకమన్నాడు దేవుడు? ఎవరని చెప్పారు మొన్న ఆదివారం మీకు? దేవుడు ఆ తండ్రి, మన ఆత్మలకు తండ్రి అయిన గనుక భూమి మీద మనము జీ చక్కగా దేవుని అనుగ్రహం చొప్పున జీవించాలంటే ఆయన మాటల ప్రకారము ఆ నా కుమారుడా నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, అంగీకరించుము.
పరలోకపు తండ్రి నీ తండ్రి ఉపదేశమును అంగీకరించు.
పరలోకపు తండ్రి మాటలు ఎవరైతే వింటారో, దేవుడిని దేవుడుగా కాక దేవుడు మన ఆత్మలకు తండ్రిని ఎవరైతే ఆ యొక్క భావనతో ఆ ఉద్దేశముతో దేవునితో మాట్లాడతారో, ప్రార్థిస్తారో, ప్రతి అవసరత పరలోకపు తండ్రికి ఎవరైతే తెలియచేస్తారో, ఆయన రాజ్యాన్ని వెతుకుతారో, ఆయన నీతిని వెతుకుతారో, అప్పుడు ఇహలోకములో అవన్నీ మీకు అనుగ్రహింపబడును అనని.
వెతుకుతారు.
ఆ నీతి అనగా రోమీయుల పత్రిక రెండు అధ్యాయం పదమూడవ వచనం. ఆ ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు.
ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని కారు గాని
కాబట్టి ఇక్కడికి దేవు సంఘాలలోనికి వచ్చి విన్న వారందరూ నీతిమంతులు కాదంట. విన్నారా? వచ్చినంత మాత్రాన, దేవుని మందిరములోనికి వచ్చినంత మాత్రాన నీతిమంతులు కాదు. ఇప్పుడు మన పిల్లలే ఉన్నారనుకోండి, స్కూల్కి వెళ్ళినంత మాత్రాన చదువుకున్నవారా? సార్ చెప్పింది నోట్బుక్ లో ఆలోచించండి ఒకసారి, రాయాలి, అటు చదవాలి, వాటిని వారు ఆ ఏం చేసుకోవాలి, గ్రహించుకోవాలి, ఆవహించుకోవాలి, వాటిని అవన్నీ కూడా నేర్చుకోవాలి. అప్పుడే కదా వాడు చదువుకోక విలువ. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక్కడ కూడా ఆత్మీయ జీవితంలో కూడా మనము కూడా వస్తే కాదట, వింటే సరిపోదట. ఆ ధర్మశాస్త్రమును వినువారు
ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని
ఆ మనుషుల దృష్టికి నీతిమంతులే. మనుషుల దృష్టికి ఆయన ఏమన్నా చెప్పనా, అయ్యి బాబోయ్ చింటిగడు ప్రతి వారం చర్చికి వెళ్ళిపోతాడు. ఎవరు? లేదా సూర్యగడు ప్రతి వారం, దీవునిగడు ప్రతి వారం చర్చికి వెళ్ళిపోతాడు, బైబిల్ తెచ్చుకోండి అనుకుందాం కాసేపు. అసలు బైబిల్లో ఏముందో తెలియాలంటే నీ చేతిలో ఉండాలి. ఏమంటే స్కూల్కి ఎవరైనా బుక్స్ పట్టుకుని వెళ్తాడా? టెక్స్ట్ బుక్ కానీ, నోట్ బుక్ కానీ, పెన్ను కానీ పట్టుకుని వెళ్తాడా స్కూల్కి? వెళ్తాను ఎలా చూస్తారు చెప్పండి? స్కూల్లో మాట్లాడండి, ఎలా చూస్తారండి? ఆ మాట్లాడండి, ఎలా చూస్తారా?
చదువుకున్న పిల్లలు కనపడతారు.
చదువుకునే ఉద్దేశం ఇతనికి లేదు.
ఉద్దేశం చాలా విలువైంది. నువ్వు చదువుకోలేదా? అది ఎవరికి తెలుసు?
దేవుడు
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఏం చేయాలి? మరి వినాలి, గ్రహించుకోవాలంతే. మరి చదువుకున్న వాళ్ళు అలా కాదు, రాసుకోవాలి. ఏం చెప్తున్నాడు దేవుడు, దైవజనుల ద్వారా ఏం మాట్లాడుతున్నాడు అవి రాసుకోవాలి. వాటిని మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక సమయాన్ని వాటిని, ఆ మాటలను ధ్యానించాలి.
చదువు.
దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ఆ దేవుని ధర్మశాస్త్రమును వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి దేవుని వాక్యాన్ని ఏం చేయాలంట మనిషి?
దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించు అనుసరించాలి.
ఆ దేవుని మాట, పరలోకపు తండ్రి మాటలను అనుసరించాలట.
అనుసరించు
దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ఆ ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా దేవుని దృష్టికి ఎంచబడుదురు.
ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడదు ఎంచబడదు.
దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. అర్థమవుతుందా? దేవుడు మీలో చాలా మంది ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదంటే మీలో ఏమి లేదు, మనలో ఏమి లేదు, నీతి లేదు.
నీతి లేదు.
అంటే వాక్యం వింటున్నాం కానీ ఆ వాక్యానుసారమైన ప్రవర్తన మనలో లేదు. కాలేజీకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా బుక్స్ పట్టుకెళ్ళకుండా రోజు వెళ్ళినా పాస్ అవుతాడా? పాస్ అవ్వడం అవకాశం లేదు. ఎందుకు? పరీక్షలలో చదివిన పరీక్షలలో పుస్తకాల్లో ఉన్నవే ఇందులో ఉన్నవే పరీక్షలలో వస్తాయి. దేవుని స్తోత్రం కలుగునుగా. అలాగే దైవ దైవజనుడి ద్వారా దేవుడు ఎన్నో ఎన్నో విషయాలు బోధిస్తున్నప్పటికీ కూడా మనం ఎలాగుంటున్నాం? మనం వచ్చి గ్రహించుకోలేని వారిగా ఉంటున్నామట. అలా ఉంటే దేవుని అనుగ్రహము మన మీద ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. మీకు అర్థమైందా? మొదట ఏం వెతకాలటమ్మా?
నీతిని రాజ్యాన్ని
మొదట రాజ్యాన్ని వెతకాలట. మొదట ఏం వెతకాలటమ్మా? తర్వాతమ్మా నీతిని వెతకాలట.
నీతిని
తర్వాత అప్పుడు మీ అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి.
అన్నీ అనుగ్రహింప అనుగ్రహింపబడు.
బాగా వినాలి. చాలా మంది డౌట్ రావచ్చు, మేము మందిరానికి వెళ్తున్నాం, మేము చర్చికి వెళ్తున్నాం, నువ్వు రావచ్చు, కానీ ఆ దేవుని మాటలను నీవు ఆ గ్రహించుకునే స్థితిలో లేవేమో. దేవుడు చెప్పినట్లుగా నీ జీవితాన్ని ఆ రైట్ మలుచుకోలేదేమో. దేవుడు ఆశించినట్లుగా నీ జీవితాన్ని నీవు నేను మార్చుకోలేదేమో. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. నీవు దేవుని ఇష్టానుసారంగా నీ జీవితాన్ని మలుచుకోకపోతే, దేవునికి ఇష్టానుసారంగా నా జీవితాన్ని మలుచుకోకపోతే, మార్చుకోకపోతే, నీవు నేను కూడా ఇహలోకములో నీ నా మీద దేవుని అనుగ్రహము ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా.